కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో వేద పండితులు వేలూరు వెంకట కామేశ్వర శర్మ మాట్లాడారు. జిల్లాల పునర్విభజన, పేర్ల మార్పు జరుగుతున్న తరుణంలో అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి పేరును కాకినాడ జిల్లాకు నామకరణం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పవిత్ర గోదావరి తీరంలో విరజిల్లుతున్న సత్యదేవుని పేరు పెట్టడం ద్వారా జిల్లా, రాష్ట్రం, దేశం సస్యశ్యామలంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు.
ప్రవహించడం వలన మన జిల్లాకు తూర్పుగా గోదావరి ప్రవహించడం నా పేరు పెట్టారు అప్పట్లో. అందువల్ల మన జిల్లాకి విపరీతమైనటువంటి ప్రాముఖ్యత వచ్చి అద్భుతంగా సస్యశ్యామలంగా విరాజిల్లుతూ వచ్చింది. అలాగే గత ప్రభుత్వం వారు నిర్ణయం ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా రూపొందించారు. మన జిల్లా కాకినాడగా రూపాంతరం చెందింది. మన జిల్లాలోనే ప్రసిద్ధిగాంచి భక్తులు అందరికీ కూడా కోరికలు తీర్చేటటువంటి కలియుగ దైవం అయినటువంటి అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు స్వయముగా వెలసినటువంటి ప్రదేశము ఉన్న జిల్లా మన కాకినాడ జిల్లా. ఇటువంటి జిల్లాకి వంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి పేరును పెట్టినట్లయితే మన జిల్లాతో పాటు మన రాష్ట్రము, మన దేశము కూడా సస్యశ్యామలంగా విరాజిల్లుతుంది అని భక్తుల అందరి మనోభావము. కావున ప్రభుత్వం వారు దయ ఉంచి ప్రజల అందరి మనోభావమును కూడా పరిగణలోకి తీసుకొని మన ఈ కాకినాడ జిల్లాకు శ్రీ సత్యదేవ కాకినాడ జిల్లాగా పేరును మార్పు భక్తుల అందరి వినతి. కావున మా ఈ వినతిని మీరు స్వీకరించి మన ఈ కాకినాడ జిల్లాను శ్రీ సత్యదేవ కాకినాడ జిల్లాగా రూపాంతరం చెందేలా చర్యలు తీసుకో.